ఈ కర్తవ్య నిర్వహణ చెయ్యకుండా మన వ్యామోహాలకి గురి చేస్తున్నది ఏది మనస్సు మనస్సు దానంతటది ఎప్పుడూ ప్రవర్తించదండి మనస్సుకి ఎప్పుడు ఇంద్రియాలు కావాలి పంచేంద్రియాలు కావాలి త్వక్ చెక్షు శ్రోత్ర జిహ్వా ఘ్రాణాలు ఇవి పంచ జ్ఞానేంద్రియాలు చర్మం ద్వారా స్పరిశ చక్షు కళ్ళ ద్వారా చూపు రూపం శ్రోత్ర చెవి ద్వారా ఏదో శబ్దం జిహ్వా నాలుగు ద్వారా ఏదో రుచి ఘ్రాణ ముక్కు ద్వారా ఏదో సుగంధం ఎప్పుడు సుగంధాన్ని సేవించాలి ఎప్పుడు నాకు ఇష్టమైన రూపాన్ని చూడాలి లేకపోతే చూసిన రూపాన్ని నాకు ఇష్టం కాబట్టి మళ్ళీ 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 చూస్తూ ఉండాలి అందుకే దాన్ని సేవ్ చేసుకోవాలి వీడు సేవ్ అయిపోతాడు ఇక్కడ ఎందుకు నీ సేవ్ పని లేక అవతల బారేక ఇది కూడా బయలుదేరింది మధ్యన బాగా ఫోటోలు తీయడం విపరీతంగా ఫోటోలు తీయడం అవన్నీ అక్కడ పెట్టుకుని మళ్ళీ ఎవరికో పంపడం వీరు చేసే పని ఏమిటంటే ఎవరికో పంపిస్తారు మీరు చూడరు మీరు చెయ్యరు గొప్ప గొప్ప సూక్తులన్నీ పంపిస్తూ ఉంటారు వాట్సాప్లో చూడండి రామకృష్ణ పరమహంస ఎందుకు సరిపోయి వీళ్ళు పంపే సూక్తులు ఒక్కటి ఆశ్చర్యంలో ఇప్పుడు రాగానే షేర్ రాగానే షేర్ అంతే అయిపోయింది అది నేను అందరికీ అన్నీ పంపిస్తాను ఏటమ్మా శనగలు పంపించేది ఊరుకోక ఎందుకు పంపడం అండి ఇదో పెద్ద జబ్బు ఇది పొద్దున్నే రావగానే ఇది ఇదో పని అందరికీ పంపడం అందరికీ పంపుతారు వారేం చేస్తారు వారు అందరికీ పంపిస్తారు అంతే ఎవడు చేడి దీన్ని ఆ చేసిన అందులో ఉన్నదాన్ని మనం చేశాక కదా పంపాల్సింది ఏదైనా తినాల్సి వస్తే మనం తిన్నాక పెడతామంటాం కదండి మరి మనం చేశాక కదా పంపాలి ఇక్కడ చేయమండి పంపేయడం తేలిక పంపేయి ఎందుకని దానివల్ల మీ కీర్త ఎప్పుడు ఆయన మంచి మాటలు పంపిస్తూ ఉంటారని అందరూ అనుకోవాలి మీరు చేస్తూ ఉంటారని అనుకోకాల పంపిస్తూ ఉంటారంటే చాలాంతే మనం మహాగ్రంథాలన్నింటినీ అలాగే తీసుకుంటాం ఈ మాయలో మనం ముంచుతున్నది మనస్సు అది ఇంద్రియాల ద్వారా ప్రవర్తిస్తుంది చెవి ద్వారా దానికి ఇష్టమైన శబ్దం నోటి ద్వారా దానికి ఇష్టమైన రుచి నాలుగు ద్వారా ముక్కు ద్వారా దానికి ఇష్టమైన సుగంధం అలాగే కళ్ళ ద్వారా దానికి ఇష్టమైన రూపం చూడాలని అనుకుంటుంది మనస్సు ఈ మనస్సు మనని మోసం చేస్తుంది ఈ మనస్సును నిగ్రహించడం ఎలాగా మనో నిగ్రహం ఒక్కటే అర్థమైతే ముక్తి దొరికినట్టే తలరాత మారినట్టే ఎందుకంటే జ్ఞాపకాలన్నీ ఎక్కడ ఉన్నాయండి ఇక్కడ ఉన్నాయి కదా వందనాడల మధ్యలో జీవుడు ఉన్నాడు కదా వీడు ఎప్పుడు ఊర్ధ్వముఖంగా చూస్తూ ఉంటాడు కదా హృదయంలో ఉండే పరమాత్మ కోసం పైకి ఎందుకు చూస్తారండి నన్ను తీసుకుపో నన్ను తీసుకుపోనే పడలేపోతున్నా జీవుడు అంతర్గత వేదనిది అందుకే మనం దేవుడిని పైవాడు అంటాం గమనించండి హిందీలో కూడా ఓపరవాలా అంటారు నీచే వాళ్ళ హిందీలో కూడా దేవుడు అనాలంటే ఓపరవాలా అంటే నీచేవాలా అనొచ్చు సైడ్ వాళ్ళ అనొచ్చు అబ్బాయి కుదరదండి వాళ్ళకే తెలుసు అందరికీ తెలుసు దేవుడు పైనే ఉంటాడు ఎందుకంటే మనం కింద ఉన్నాం కదా మనకంటే పైనే ఉంటాడు కదా కనీసం అనుమానం ఉంది మనకంటే పెద్దవాడు మనకంటే గొప్పవాడు కదా ఆయన పైనే ఉంటాడు అందుకని ఉపర్వాళు అంటారు ఈ సరిగ్గా ఈ జీవుడు నాభి నాభిమధ్యంలో ఉన్న జీవుడు ఈ మొగ్గ రూపంలో ఉంటాడే వాడు దడదళ్ళ ఆడిపోతూ ఈ నాడుల నుంచి డెబ్బై రెండు వేల నాడులకు అనుసంధానం కదా డెబ్బై రెండు వేల నాడుల నుంచి అందుతున్న సమాచారం వంద వందనాడుల్లో ప్రవేశించి ఈ వందనాడులు గిరగిర గిరగిరగిరగిర తిరుగుతూ ఉంటే ఒక్కొక్క నాడీ ఈ జీవుడిని స్పృశిస్తూ ఉంటే ఒక్కొక్క జ్ఞాపకం ఈ జన్మలో జరిగే సంఘటన రూపంలో వస్తుంది అది తలరాత అది తలరాత దానికి శాస్త్రీయమైన ప్రమాణం అది తలరాత ఉంది కానీ తల మీద లేదు బొడ్లో ఉంది లెక్క తల మీద ఉండే గీతలు ఏవేవో అంటూ ఉంటామే ఇలాగా అవి మామూలు కోతులు కూడా ఉంటాయి మీరు పరిశీలించి చూసుకోండి పెద్ద విషయం కాదు వాటిని కాదు చేతుల్లో గీతలు తల మీద గీతలు వాటిని అన్నీ బయలాజికల్ చేతుల్లో గీతలు కూడా అంతా నాకేం మొహమాటం లేచే అప్పుడు ఊరికే మనుషుల్ని భ్రమల్లో ముంచొద్దు ఈ చేతు గీతల రహస్యం మీకు తెలిసిపోతుంది గుప్పుడు ముయ్యండి మీ గుప్పుడు మూసుకున్నప్పుడు ఎక్కడ మడతలు పడ్డాయో అక్కడే ఉంటాయి రేఖరు మడతల పడని చోట ఉండవు మీరు చూసుకోండి తల్లి కడుపులో ఉన్నప్పుడు మనం గుప్పిళ్ళు మూసుకుని పుట్టాం ఇలాగ అప్పుడు ఎక్కడెక్కడ మడతలు పడ్డాయో అక్కడే గీతలు కొన్ని పొట్టు గీతలు కొన్ని పిచ్చిగీతలు కొన్ని ఏర్పడ్డాయి వీటిని నమ్మకం ఒక అనవసరంగా ఉపయోగం నీ గీత నువ్వు మార్చుకోవచ్చు నీ రేత నీ రాత నువ్వు మార్చుకోవచ్చు దీనికోసం ఎవరి దగ్గర చాపి కాళ్ళు చాపి వ్యధ ఎక్కలేదు వాళ్ళని బాగు చేయడం తప్పితే ఏం లేదు అక్కడ ఇవన్నీ బయోలాజికల్ ఒక మాటలో చెప్పాలని జీవశాస్త్రం చెప్పే విషయం అది అవన్నీ చేతిగీతలో సహజంగా ఏర్పడదు వాటిని బట్టి నేను ఇది భార్య రాక ఇది భర్త మరి ఎవరికైనా ఇద్దరు ఉంటే నన్ను మన్నించు కాక మూడు రేఖలు అక్కడ కనపడాలి కదా ఆ ఎక్కడ ఉందండి అసలు అసలు రేఖ అదే గొడవలకు మూలం ఇవన్నీ ఏం చెప్ప అయిపోయిన తర్వాత మనం వెళ్ళి కనపడ్డామని మాకు తెలుసు ఇక్కడ మూడు ఉన్నాయి కదండి మూడు ఉన్నాయి నాకు అంతకుముందు తెలియదు మరి మూడు ఉన్నాయి పైగా ఈ గీతల్ని మీరు గమనించండి చెరిగిపోతూ ఉంటాయి రూపు మారిపోతూ ఉంటాయి మారిపోతూ ఉంటాయి గమనించండి అది చెరగని రాత్రి అయితే ఎలా మారుతుందండి అవి శరీరం మారుతున్న కొద్దీ మారిపోతాయి పుట్టుమచ్చలు కూడా పదో తరగతి రోజున అండి పది తొంభై ఏళ్ళు వచ్చాక ఉండదండి ఎందుకంటే పుట్టినప్పటి నుంచి మచ్చలేక పుట్టు మచ్చ అప్పటికి కావాలి ఎందుకంటే ఆ మచ్చలు లెక్క కాదండి ఇక్కడ అందుకే ఆ విషయం అర్థం చేసుకుని ఇంత భయపడక్కర్లేదు తలరాతి ఇప్పుడు మనస్సులో ఉండే జ్ఞాపకాల రూపంలో ఉన్నప్పుడు అవి పూర్వజన్మ కర్మల రూపంలో తన్నుకుని వస్తున్నప్పుడు వాటిని మార్చుకోవడం ఎలాగా మార్చుకోవచ్చు నీ మనస్సు మార్చుకుంటే వారిని మార్చుకోవచ్చు బయట ఎండ ఎంత తీవ్రంగా ఉండనియండి మీరు చేయవలసిన పని అంత అత్యవసరం కాకపోతే వాయిదా వేసుకుని ఏసీ వేసుకుని మీరు ఇంటో కూర్చుంటే ఎండ మిమ్మల్ని ఏం చేయలేదు కదండి బయట చలి ఎంత తీవ్రంగానైనా ఉండనియండి ఓ రగ్గు కప్పుకుని మీరు ఇంటో కూర్చుంటే కొంత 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 రక్షణే కదండి బయట జోరు వాన తుఫాను గాలి కోరుతుంది తుఫాను వాన కురుస్తూ ఉండనండి మీ పనులు కాస్త వాయిదా వేసుకుని మీరు ఇంట్లో కూర్చొని ఆ బాల్కనీలో కూర్చొని ఆ వాన పడుతూ ఉంటే చినుకు చినుకుల రాలి పాట పాడుకుంటే మీరు ఆనందంగానే ఉంటారు కదండి వాన నుంచి ఎండ నుంచి వీటి నుంచి తప్పించుకున్నట్టే మన మనస్సు ద్వారా జ్ఞాపకాల రూపంలో వచ్చే పూర్వజన్మ కర్మ నుంచి కూడా తలరాత నుంచి కూడా మనం కొంత రక్షణ కల్పించుకోవచ్చు పూర్తిగా మార్చలేం కానీ కొంత రక్షణ కల్పించుకోవచ్చు గొడుగు వాడినట్టే రగ్గు కప్పుకొని కూర్చున్నట్టే ఎండకాలం తాటాకు తాటాకు పాకలో గెలినట్టే లేదా ఏసీ వేసుకున్నట్టే ఏదో రకంగా పక్కకి తప్పుకోవచ్చు ఇబ్బందుల ఆ తప్పుకునే విధానం ఎలాగో భగవా భగవంతుడు చెబుతున్నాడు రెండవ అధ్యాయం ధ్యాన రెండవ అధ్యాయం సాంక్ష్య యోగంలో చెబుతున్నాడు ఇంద్రియాణి కూర్మ తస్య ప్రజ్ఞా ఇంద్రియాతి ఇంద్రియార్ధాలని తాబేలను చూసి నేర్చుకోండి అన్నాడు అంగానేవ అంగానీవర్వ యదా సంహరి చాయం కూర్మో అంగానీవర్వ ఇంద్రియా ఇంద్రి తస్య ప్రజ్ఞా ప్రతిష్ట యదా చ అయం కోర్మక తాబేలను గమనించండి మన సంస్కృతిలో దేవతల వాహనాలన్నీ జంతువులు ఉంటాయి ఆయనకి అదేదో ఇష్టం ఆయనకి అదేదో ఇష్టం అనుకోకండి పొరపాటు మాట ఇది ఆ వాహనం ద్వారా ఆయన ఏదో చెప్పదలుచుకున్నాడు ఖచ్చితంగా వినాయకుడు వాహనం ఎలుక కానీ ఆ ఎలుక్క పేరు ఉంది అనింద్యుడు దాని పేరు అనింద్యుడు అంటే ఎవరూ నిందించే అవకాశం లేనంత స్వచ్ఛమైన ప్రవర్తన కలిగిన వాడమ్మ దాని అర్థం అది నీ ప్రవర్తన స్వచ్ఛమైతే నువ్వు దేవుడికి వాహనం కాగలుగుతావు అది అనింద్యహ అన్న ఉద్దేశం మనం అలా అనుకో మనం నేను బంగారం ఎలక చేయించా చేయించిన ఇంటో పెట్టుకో ముందు బంగారం ఎలా వచ్చిందో చెప్పు అది చెప్పడో అక్కడ ట్యాక్స్ ఎగ్గొట్టేస్తాడు అన్నీ నేను ఎలక చేయించా నువ్వు పిలక చేయించినా ఒకటే ఎక్కడ ఉపయోగమే లేదు దేవుడు చూశాడు ఈ పిలక ఎలా వచ్చిందో నేను గుళ్ళో నేను ఇవన్నీ కాదండి ఎలకలాగా నీ బుద్ధి మార్చుకున్నావా ఎలక ఎందుకు వాహనమైంది అనింద్య ఎవ్వరూ వేలెత్తి చూపించాల్సిన అవకాశం లేనటువంటి ప్రవర్తన కలిగిన మనిషి అనింద్యక ఆ ఎలక అటువంటిది కాబట్టి భగవంతుడి వాహనమైంది మనం అలాంటి ప్రవర్తన అలవాటు చేసుకోవాలి కానీ ఎలక పిలక పట్టుకుని నేను అభిషేకం చేస్తున్నాడు చేసుకో ఎవరికే దానివల్ల ఏదో వచ్చేస్తుంటే నమశివాయ అజ్ఞానం ఎవడేం చేయలేడు దానికి నేను తరచు ఖండించేది ఇలాంటి వాటిని ఆరాధనకు వ్యతిరేకంగా ఆచరణ లేని ఆరాధన దేనికో దయచేసి ఆలోచించండి ముక్కోటి ఏకాదశుని అడైనా ఎన్ని ముక్కోటి ఏకాదశులు వెళ్ళిపోయినాయి ఇప్పటికీ మనం ఎలాగా తప్పులు చేస్తూనే ఉన్నాం తెలంగాణ భాషలో చెప్పాలంటే ముక్కునే ఎలక రాస్తూనే ఉన్నాం తప్పులు చేస్తూనే ఉన్నాం ముక్కుని ఎలక రాస్తూనే ఉన్నాం ఇంకెంతకాలం రాస్తా ఉండి ఎలాగ తప్పులు చేయకుండా ఉండలేమా ఏ తప్పు తప్పు చేయడానికి కారణం ఏది మన మనస్సు అందులో ఉండే దురాశ ఆశ పర్వాలేదండి నిరాశ అనవసరం దురాశ పనికిరాదు కదా యదా సంహరతీ చేయం కూర్మో అంగానే ఓ సర్వశ తాబేలు మనకంటే చాలా గొప్పది అది నాలుగు కాళ్ళు ఉంటాయి కదా దానికి తల ఉంటుంది కదా కొంచెం అలిక్కడైతే చాలా టెక్మని లోపలికి రాగేసుకుంటుందండి భగవంతుడు దానికి ఎంత శక్తి ఇచ్చాడు ఎంత రక్షణ ఏ పోలీసు వలయమో కాపాడాలనేంత డిప్ప డిజైన్ ఇచ్చాడు దానికి భగవంతుడు దానికి సెక్యూరిటీ గార్డులు ఎవరు ఉండరు కదా తాబేలకి పెద్ద డిప్ప ఆ డిప్ప ఉండగా సుత్తిట్టు ఎట్టు కొట్టిన కుదరదు దానికి రక్షణ అది అలిక్కడి చిన్న శబ్దం అయితే చాలా లోపలికి లాగేసుకుంటుంది ఇది యథాసం అలాగ మన మనస్సును కూడా మనం చెడ్డ శబ్దం వినపడుతోంది మనం చూడకూడని రూపం కనబడుతోంది మనల్ని ఆకర్షించడానికి మనం తినకూడని రుచులు బయట విన కనిపిస్తున్నాయి రోడ్డు రోడ్డు పక్కన బళ్ళు ఉంటాయి కదా మంచి మసాలా ఊరిపోయి బ్రహ్మాండంగా ఓ శగలు పొగలు అద్భుతంగా స్కూటర్ అటు తిప్పేవలసిందే తిరుగులేదు ఇంకా ఇటు వెళ్ళే స్కోటరు లెఫ్ట్లో వెళ్ళే స్కూటర్ రైట్కి టర్నే యూటర్నే యూటర్నే ఎందుకంటే మన బుద్ధి టర్న్ అయింది అవి లోపల తింటే ఇబ్బంది అని తెలుసు లోప తర్వాత మళ్ళీ రకరకాలుగా ఇబ్బందులు ఉంటాయని తెలుసు బిళ్ళలేదు అయినా సరే నేను ఎందుకోనంటే అవి తినందే ఉండలేను ఇదే కర్మ అంటే ఇదే తలనాథ్ దాన్ని నువ్వు మార్చుకో స్కూటర్ కూడా ఉంటే ఇప్పుడు స్కూటర్ నీ చేతుల్లో ఉందా శ్రీకృష్ణుడి చేతుల్లో ఉందా నువ్వు తిప్పకో ఎవరొద్దన్నారు తిప్పేసి తినేసి రాత్రిపూట బాత్రూంలోనే కాపురం పెట్టేసి ఏమిటో అనుకున్నాను కానీ ఇలా అయింది అనగానే నాకు మొదటి నుంచి ఇంతే వచ్చిన ఉత్తర పలుగుని నక్షత్రం ఇంతాడు ఉత్తర పలుగుని వీడి విరోచనాలకి సంబంధం ఏంటండి వీడు తినకూడవి తిని కడుపు నొప్పి తెచ్చుకుని అనారోగ్యం తెచ్చుకుని ఉత్తర చిత్తా నక్షత్రాన్ని చిత్తానక్షత్రాన్ని ఏమిటి అంటే తోసియడం ఇది కూడా తోసి మానవ జీవితం అంతా తోసియడమే ఎవరో ఒకరి మీతో చేయి గ్రహస్థితి మీదతో పూర్వజన్మ నీ మీద ఏ బాధ్యత పెట్టుకోకు ఎందుకంటే నువ్వు మారాలి బాధ్యత పెట్టుకుంటే మారాలి ఆలోచించాలి ఆలోచించడమే మనకి ఇష్టం లేని విషయం సత్యాన్ని గురించి తప్ప పరమదరిద్రమైన విషయాలన్నిటి అన్నిటి గురించి ఆలోచిస్తాం సత్యాన్ని గురించి మనం ఆలోచించామమ్మా ఎందుకంటే సత్యం వస్తే మనం తట్టుకోలేము తట్టుకోలేము సత్యాన్ని అంగీకరించలేము మనం సత్యాన్ని అంగీకరించలేము మనం అందుకే ఆ సత్యాన్ని మేము వరకు కాస్త సరసంగా చెప్పే ప్రయత్నం చేస్తాం సరసాన్ని అంగీకరిస్తావు కదా సరసం ద్వారా సత్యాన్ని అంగీకరించేద్దాం దానికి ఏముంది అభ్యంతరం నా అందుకే కవిత్వం సాహిత్యం అన్నీ పుట్టాయి తాబేలు ఎలాగైతే ఇంద్రియ తన నాలుగు కాళ్ళు లోపలికి లాగేసుకుందో అలాగే చెడ్డ శబ్దం చెడ్డ రూపం కనపడినప్పుడు మన మనస్సును మనం లోపలికి లాగేసుకోలేమా భార్యతో సహా వచ్చి సభలో కూర్చున్నాం లేదా ఉత్సవంలో ఉన్నాం ఎవరో కనపడ్డారు చాలా అందంగా ఉన్నారు ఈ దేశంలో ఆడాళ్ళందరికీ మొగుడు తప్ప అందరూ అందంగా కనపడతారు మగాళ్ళందరికీ భార్య తప్ప అందరూ అందంగా కనపడతారు ఇది కర్మ అంటారు దీన్ని దీనే తలరాత అని కూడా అంటారు పెళ్ళి అయ్యే వరకు ఆవిడ అందంగానే కనపడడం తర్వాత ఎందుకో కనబడడం మానేసింది ఈ మధ్యన ఎందుకంటే బ్యూటీ క్లినిక్ వెళ్ళట్లేదు అందుకని కనబడడం లేదు పెడితే కనపడింది అంతవరకు కనపడింది కదండి కనపడింది కాబట్టి చేసుకున్నాం కదా పైగా ఆరేళ్ళు ప్రేమించాం ఏడేళ్ళు ప్రేమించాం ఈ మధ్య పుట్టిన దగ్గర నుంచే ప్రేమించేస్తున్నారు ఎక్కడి నుంచి ఆపాలో తెలియట్లేదు మరి ఇన్నేళ్ళు ప్రేమించావు మహానుభావ హత్యలు చేసేది వాళ్ళే ఆత్మహత్యలు చేసుకుంటున్నది వాళ్ళే విడిపోతున్నది వాళ్ళే పెద్దలు కుదిర్చిన వివాహాల కంటే ప్రేమ వివాహాల్లోనే వైఫల్యాలు ఎక్కువ జరుగుతున్నాయి అది ఆశ్చర్యంగా ఉంది ఏం ప్రేమ రాదు దీన్ని ఇది ఏ రకమైన ప్రేమ ఇది కేవలం ఇందిరా పార్కు ఆకర్షణ అంతకంటే ఏం లేదు ఇక్కడ ఇందిరా పార్కు ఆకర్షణ ఈ ప్రేమికుల వల్ల బాగుపడుతున్న వాళ్ళు ఎవరంటే నేను పేపర్లో చదివా ఎంత గొప్ప యోగిరా అనుకున్నాను అక్కడ మనిషి ఉంటాట వాడు ఈ ప్రేమికులు ఎవరైనా విడితేనండి తాడి చెట్టు కావాలా ఏదో చెట్టు కావాలా మల్లిపందిరి కావాలా అంట ఎంత గొప్ప విషయం నాకు పేపర్లో చదివితే తెలిసింది అందుకే పత్రికలే నాకు బాగా ఇష్టం ఎత్త నాకు తెలియదు తాడి చెట్టు కావాలంటే పది రూపాయలు నీడా అది కొబ్బరి చెట్టు ఏదో మల్లెపందిరి కావాలంటే వంద రూపాయలు మల్లెపందిరి వేరు కదండి ప్రేమకి ఆ వ్యవహారం వేరు కదా అందుకని వీడు ఏం చేస్తాడు ఈ జంట అక్కడికి రావడానికి ముందు మల్లెపందిరి కింద రుమాలు వేస్తాడు ఇప్పుడు ఈ ప్రేమికులు ఎంతవరకు బాగుపడ్డారో ఏం బాగు ఎవరు బాగుపడ్డారో నాకు తెలియదు కానీ ఈ రుమాలు వేసేవాడు బాగుపడ్డాడు ఇక్కడ ఎప్పుడూ ప్రేమికులు ఉంటారు ఎప్పుడు ఇందిరా పార్క్ ఉంటుంది ఎప్పుడు కూడా రుమాల ఉంటాడు మనం చదువుకుంటున్నాం కదా కాలేజీలో ఉన్నాం కదా మనం ప్రేమలో చిక్కుకోవడం ఏమిటి అనే వ్యక్తి కనిపిస్తే భగవద్గీత అర్థమైనట్టే ఎక్కడ ఆకర్షణ మన మనస్సు ఎక్కడ గాడి తప్పుతుందో అక్కడ మనం వెనక్కి లాక్కోలేము మన మనసు మన చేతిలో లేదా పక్కవాళ్ళ చేతుల్లో ఉందా దేవుడి చేతుల్లో ఉందా ఎవరి చేతుల్లో ఉందమ్మా నీ చేతిలో పెట్టుకుని ఎవరినో అనుకోవడం అందుకే మనం శ్రద్ధ చేయాలి ఎందుకు చేస్తే ఇంకొక రకమైన శ్రద్ధ ఉంటుందండి కాళ్ళు చేతులు బాగానే ఉంటాయండి చాలామందికి మనస్సును లాక్ మనసు లాక్కున్నామో లేదో తెలియాలంటే ఎలాగంటే మనకు మనమే పరీక్ష చేసుకోవాలి దాన్నే భగవంతుడు ఐదో అధ్యాయంలో కర్మ సన్యాసి యోగంలో చెబుతున్నాడు మూడో అధ్యాయంలో కర్మయోగంలో చెబుతున్నాడు సంయమ్య యాస్తే మనసాస్పరణ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచార ఉచ్యతే మనలో చాలామంది ఉంటారు ఇలాంటి వాళ్ళు కర్మేంద్రియాలని అరికట్టుకుంటారు కాళ్ళు బాగానే ఉంటాయి చేతులు బాగానే ఉంటాయి చక్కగా ఇలాంటి పంచే కండుగో వేసుకుని ఎప్పుడూ జీవితంలో ఏ వ్యామోహానికి లోను కాని వ్యక్తి అంటే ఈయనే అని వెంటనే కాళ్ళకి దండాలు పెట్టబుద్ధి అవుతుంది కానీ పెట్టగానే వాడి మనసులో కలిగే భావన ఏమిటంటే నేనందుకు అరుగుండేనా నేను చేసింది ఏమిటి మొన్న మూడు రోజుల క్రితం తరివేస్తుంది లోపల నుంచి అదే వందనాడుల వ్యవహారం అంటే అదే లోపలికి తరుగుతూ ఉంటుంది నువ్వు ఏం చేసావు దండాలు ఎట్టించుకుంటున్నావు ఇక్కడ ఇదేదేమైనా ఆచరించావా నీకు అసలు యోగ్యత ఉందా ఇంత సన్మానానికి ఇంత సత్కృతికి ఇన్ని మాటలు చెప్పడానికి అది అంతర్గతమైన ప్రశ్న ఉంది అది మనిషిని కదిలిస్తుంది అందుకే మనం కా వాక్ చేతులు కాళ్ళు కట్టేసుకుంటే కుదరదు కళ్ళతో ఎవరు కళ్ళకెవరు కనపడకుండా కళ్ళకు గంతలు కట్టుకుంటే కుదరదండి మనస్సు ఏం చేస్తుందో గమనించాలి అందుకే కృష్ణుడు ఏమంటున్నాడు అంటే కర్మేంద్రియాణి సంయమ్య ఎవరైతే కర్మేంద్రియాలను అదుపులో పెట్టుకుని వాక్ మాటనే మాట్లాడు కాళ్ళు చేతులు బాగానే కట్టేసుకుని ఇంట్లోనే ఉంటాడు మామూలుగా ఏం ఎక్కడికి వెళ్ళాడు ఆయన ఇంట్లోనే ఉంటారండి మౌనంగా కూడా ఉంటారండి బా అన్నీ బాగానే ఉన్నాయి కానీ వాడు మనస్సు ఎలా ఆలోచిస్తుందో చూడమన్నాడు ఈ ఆస్తి మనసాస్మరణ్ ఈ అన అనవసరపు శబ్దాల గురించి అనవసరపు స్పర్శల గురించి ఆకర్షణీయమైన రూపాల గురించి అనవసరపు జిహ్వాచాపల్యాల గురించి ఆలోచిస్తూ ఉంటాడే వాడు ఎలాంటి వాడంటే మిథ్యాచారస్స్యతే నిజంగా కర్మేంద్రియాలతో పనిచేసేవాడు కంటే ఆపేసి మనస్సుతో ఆలోచించేవాడే పెద్ద దొంగ వీళ్ళు ముందు అరెస్ట్ చేయండి అని చెప్పాడు మనస్సులో ఉన్న ఆలోచనలు బట్టి అరెస్ట్ చేయాల్సి వస్తే దేశంలో ఉన్న పోలీసులు సరిపోరు నాతో సహా అందరూ అరెస్ట్ అయిపోతారు ఏం అనుమానం లేదు నా ఆలోచనలు ఏమైనా కరెక్టో కాదో నాకు నా మా ఇంట్లో వాళ్ళకి తెలియదు నాకు ఒక్కడికే తెలిసే ఆ విషయం నేను సరి చేసుకోవాలా వాళ్ళు సరి చేస్తారా ఎవరు పట్టుకుంటారండి పోలీసులు కనీసం బయటికి కనిపించే కర్మకాండను బట్టి అరెస్ట్ చేస్తారు కాబట్టి కొంత ప్రశాంతంగా ఉంది మనస్సులో ఆలోచనలు బట్టి అరెస్ట్ చేయాలంటే ఇందులో దొంగ కానివాడు ఎవడో ఉండడా అక్కడ కానీ భగవంతుడు అక్కడ వేశాడు బాణం తలరాత మార్చుకోవడం ఎందుకు ఎలా జరుగుతుంది అంటే అన్ని మనస్సులో ఉండే జ్ఞాపకాలే అయినప్పుడు నీ మనస్సు ఎలా ఆలోచిస్తోందో గమనించవే అదేనమ్మా జిడ్డు కృష్ణమూర్తి గారి తత్వం మహానుభావుడు ఈయన కృష్ణుడు ఆయన కృష్ణమూర్తి పెద్ద తేడా ఏం లేదండి ఆయన చెప్పిన తత్వం కూడా అదే మదిను ఊహించే మది తర్కింపులు చూచుటే ఎరుక ఎరుకసుమా నీ మనస్సు ఎలా తర్కిస్తుందో ఊహిస్తుందో ఆలోచించు మది తర్కింపులు చూచుటే ఎరుకసుమా ఇప్పుడు ఈ చింత దేనిది ఏ దటంచు తీరమున అన్వేషించుచున్వోవుచు ఉదయం వైనట్లు ఆపగల్ దుమికినట్లు ఉన్నట్లుగా నుండి అంబుదముల్ మెను తాకినట్లు అమృతముల్ పుట్టున్ స్థిరానందముల్ కృష్ణమూర్తి గారి తత్వం గురించి సాగర ఘోష కావ్యంలోనే రాసిన పద్యం ఇది మతి తర్కింపులు చూచుటే ఎరుక సుమ్మ ఎవరి మనస్సు ఎలా ఆలోచిస్తుందో వారు ఆలోచించుకోండి వారు తర్కించుకోండి మీరు ఒంటరిగా ఉంటే అనేది సాధ్యం అవుతుంది పక్క వాళ్ళు ఉంటే సాధ్యం కాదు భార్య ఉన్నా భర్త ఉన్నా కూడా సాధ్యం కాదు మనం నాటకం ఆడేస్తాం వారి మెప్పు కోసం చూస్తాం లేదా వారు ఏమనుకుంటారో అని ఆలోచిస్తాం ఏమి అనకుండా ఉండాలంటే ఏకాంతం అందుకే నేను తరచు చెబుతూ ఉంటాను నేను చేసే చెబుతున్నా కనీసం రోజుకు ఒక అరగంట పొద్దున్న ఒక అరగంట సాయంత్రం ఒక అరగంట ఎంత బిజీగా ఉన్నా సరే అన్ని పనులు తోచవతల బారేసి టీవీ కట్టేసి పుస్తకాలు కూడా చదివే అలవాటు లేదు ఎలాగో లేదుగా మానేసి ఆ సెల్ ఫోన్ ముందు దిక్కుమాలిన ఫోన్ ఉందే అది పక్కన బారేసి పూర్తిగా కట్టేసి మళ్ళీ సైలెంట్లో పెట్టద్దు సైలెంట్లో పెడితే వైలెంట్ అది మళ్ళీ తర్వాత చూసుకోవాలి ఎవడో చూస్తాడు వాడికి ఫోన్ చేయాలి మనకి అనిపిస్తుంది మొత్తం కట్టేయి చేస్తే మళ్ళీ చేసుకుంటాడు వాడు అవసరం అంతే కట్టేసి ఒక అరగంట పొద్దున్న కానీ సాయంత్రం కానీ టైం కేటాయించుకుని మీ ఇంట్లో నమ శివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమక ఏదో ఒక మీకు ఇష్టమైనటువంటి భగవన్ నామాన్ని మంత్రంగా భావించి జపం చేయండి అమ్మా ఆరు నెలల్లో మీ జీవితాల్లో గొప్ప శాంతి కలగకపోతే నాది పూచి నాది పూచి మనం చెయ్యం ఆ ఏకాంతం ఒకటే మనకి నచ్చదు ఆ మౌనం ఒకటే మనకు నచ్చదు వాగుడు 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 ఈ సాగుడికి అర్థం లేదు ఇది దీని నిండా రాగద్వేషాలే ఆత్మస్థుతి పరనంద ఏ ఇద్దరు కూర్చున్నా ఇది ఆత్మస్థుతి పర్ణెంద ఈ ఇద్దరిలో మళ్ళీ మూడో వాడు వచ్చాడు అనుకోండి ఆ మూడో వాడితో మొదటి వాడు కలిసాడు అనుకోండి రెండో వాడు వెళ్ళిపోయాడు కదా వెంటనే వీళ్ళిద్దరూ కలిసి వాడిని తిడతారు ఆశ్చర్యకరంగా ఉంటుంది ఇప్పుడే వెళ్ళాడు వాడు అసలు ఇంతవరకు మాట్లాడాడే అని ఇచ్చి వెంటనే మరి వాడితో ఎందుకు మాట్లాడవో అది అంతేది ఎవరు చెప్పలేరు దీనికే భగవంతుడు స్వస్తి పలకమని చెబుతాం ఇది కాక తలరాత మార్చుకోవడం ఇప్పుడు మన చేతిలో ఉందా లేదా ఎవరు మారుస్తారండి రవి మహర్దేశో గురుమహర్దేశరు కూర్చుంటారు అక్కడ జపం చేసుకుంటావు ఆ జపమే చేయి మారుతుంది అంటే నీ మనస్సు ఎలా ఆలోచిస్తుందో చూడమన్నాడు కర్మేంద్రియాల సమస్య కాదు మనం అందరం దేవాలయంలోనే ఉండొచ్చు దేవాలయంలో దేవుడి విగ్రహం మీద మన దృష్టి ఉందా వచ్చిన అందమైన వాళ్ళ మీద ఉందా లేదా ఐశ్వర్యవంతుల మీద ఉందా లేదా నాయకుల మీద ఉందా వాళ్ళ దృష్టిలో మనం పడ్డం అనే దాని మీద ఉందా ఆలోచించి కూడా సరిపోతుంది దేవుడు కావాలా మనకు అక్కర్లేదా